హాయ్ అండి, నేను మీ భవ్యని. Welcome back to Attamma kitchens. ఈరోజు మన చిన్ననాటి గుర్తులు తలుచుకునే ఒక స్పెషల్ డ్రింక్ రెడీ చేసుకుందాం. మన అందరికీ తెలిసిన పార్లేజీ బిస్కెట్తో మిల్క్ షేక్. తక్కువ సమయం, తక్కువ ఖర్చుతో చాలా టేస్టీగా చల్లగా ఉండే ఈ పార్లేజీ మిల్క్ షేక్ ఎలాగో నేను చూపించబోతున్నాను. మీరు కూడా ఇంట్లో సులభంగా చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఒక పెద్ద ప్యాకెట్ వరకు బిస్కెట్స్ని వేసుకోవాలి. బిస్కెట్స్ పెద్దగా ఉంటే చేత్తో కొంచెం ముక్కలుగా చేసి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత మిక్సీ జార్ మూత పెట్టేసి ఒకసారిలా గ్రైండ్ చేసుకోవాలి. బిస్కెట్స్ మెత్తగా గ్రైండ్ అయ్యాక ఇప్పుడు జార్ మూత తీసి 2 టేబుల్ స్పూన్ వరకు చాక్లెట్ పౌడర్ వేసుకోండి. మిల్క్ మేడ్ కూడా వేసుకోండి. మిల్క్ మేడ్ బదులుగా మీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ వేసుకోవచ్చు. Vanilla flavour, strawberry ice cream అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు చల్లటి పాలు పోసి మిక్సీ మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. చూడండి, మన పార్లేజీ మిల్క్ షేక్ రెడీ అయింది. ఇప్పుడు గ్లాస్ తీసుకొని ముందుగా చాక్లెట్ సిరప్తో గ్లాస్ చుట్టూ డిజైన్ చేసిన తర్వాత మిక్సీలో రెడీ చేసిన ఈ చల్ల చల్లని పార్లేజీ మిల్క్ షేక్ను గ్లాస్లో పోసేయండి. అంతే అండి, super tasty Parle-G milk shake ready అయినట్టే. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రుచికరమైన రెసిపీస్ కోసం మన అత్తమ్మ కిచెన్కి సబ్స్క్రైబ్ చేయండి.